ఏం చాలు. ఈ కమిటీ ఒక్కని ఏ కమిటీలు ఏమంటారు పేర్లు, వీళ్ళు తిరుగుతుంటారు. ఒక 50 సంవత్సరాల క్రితం నేను Kurnool లో ఫ్యామిలీ తరఫున ఒక పేపర్ మిల్ నిర్మాణించేదానికి నేను రావటం జరిగింది. అప్పుడు ఇక్కడ నేను కాబట్టి చాలా చిన్నవాడిని. ప్రజా సంఘాలని పేరుతో 50 సంవత్సరాల కిందటే పేపర్ మిల్ రారాదని చాలా గొడవలు చేసేవాళ్ళు. పేపర్ మిల్ వస్తే కాలుష్యం అవుతుంది, ఇది అవుతుందని. పేపర్ మిల్లు జాయింట్ ఫ్యామిలీలో విడిపోయిన తర్వాత కొంతమందికి అది వచ్చిన వాళ్ళకి నడపలేక కొన్ని కారణాల వల్ల ఫారెస్ట్ అలాట్మెంట్ కానందున ఆ ఫ్యాక్టరీ క్లోజ్ అయింది. రోజు ధర్నాలు ఫ్యాక్టరీ తెరవాలని. సో ఫ్యాక్టరీ వేయేటప్పుడు అదే ప్రజల తరఫున ఆర్గ్యుమెంట్ చేస్తున్నాం, ప్రజల కోసమనే ఫ్యాక్టరీ పెట్టరాదని వాళ్ళే చేస్తుంటారు. పెట్టాలని మునిగిపోయినాక అది మళ్ళీ తెరవాలని వారే కోరుతూ డిమాండ్లు చేస్తూ ఉంటారు. దాంట్లో ఎక్కువ భాగంగా మరి నేను చెప్పేది ఏమంటే 33 సంవత్సరాల కిందట 32, 33 years back Kurnool లో కాస్టిక్ సోడా ప్లాంట్ కూడా వేయటం జరిగింది. ప్రపంచమంతా దీన్ని క్లోరిన్ ప్లాంట్ అంటారు, మనం మాత్రం కాస్టిక్ సోడా ప్లాంట్ అంటాం, NOH plant అన్నారు. మరి ఆ పేపర్ మిల్లుకు నేను వచ్చినప్పుడు 50 సంవత్సరాల కిందట Kurnool లో మున్సిపాలిటీ వాళ్లకు క్లోరినేషను Kurnool కానీ ఆదోని కానీ మిగతా నంద్యాల కానీ క్లోరినేషన్ సరిగా జరగకుండా ఈ ప్రాంతాలు, రాయలసీమ ప్రాంతాలు కానీ తెలంగాణలో ప్రాంతాల్లో కానీ క్లోరినేషను వాటర్ ట్రీట్మెంటు జరగక సంవత్సరానికి వేలాది మంది చనిపోయేవాళ్ళు. మనకు జనాభా 130 కోట్ల మంది ఉన్నారంటే 90 కోట్ల నుంచి 100 కోట్ల మందికి బ్లీచింగ్ పౌడర్ ట్రీట్మెంటు, బ్లీచింగ్ పౌడర్ అంటే కూడా క్లోరినేషనే హైపో. మరి క్లోరిన్ ట్రీట్మెంట్ డైరెక్ట్గాను ఆ ఫంగసో వైరసో నిర్మూలించేదానికి అది వాడుతూ ఉంటారు. అది వాడకపోతే కొన్ని వేల మంది, దేశంలో లక్షలాది మంది చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. అందరూ మినరల్ వాటర్ తాగలేరు. అది మినరల్ వాటర్ అనేది గత కొన్ని సంవత్సరాలుగా వచ్చింది. సో చీపెస్ట్ వాటర్ ట్రీట్మెంట్ ప్రపంచంలో ఏదైనా ఉందంటే క్లోరిన్. ఏషియన్ కంట్రీస్లో కానీ ఇంక్లూడింగ్ చైనా కానీ అన్ని దేశాల్లో most of the undeveloped countries, develop అవుతుండే countries, chlorine treatment is the must for that one, for the people welfare survival. మా ఫ్యాక్టరీ వచ్చిన తర్వాత ఈ ప్రాంతాల్లో సప్లై చేసి మీరు చూడొచ్చు, జాండీస్ 30 సంవత్సరాల కిందట ఎంతమంది చనిపోయేవాళ్ళు, 30 సంవత్సరాల తర్వాత జాండీస్తో చనిపోయేవాళ్ళు, లేకపోతే లివర్ ప్రాబ్లంతో చనిపోయేవాళ్ళు, వాటర్ బేస్డ్ ప్రాబ్లమ్స్తో చనిపోయేవాళ్ళు మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా మొత్తం మీరు పై నుంచి చూసుకుంటే హాస్పేటు, తుంగభద్ర అనేది ప్రవహించే ప్రాంతం నుంచి చూసుకుంటే అన్ని మున్సిపాలిటీ నీళ్ళు, కాలువ నీళ్ళు, గలీజ్ నీళ్ళు, పశువులు కడుక్కున్న నీళ్ళు అన్నీ మొత్తం నదిలో కలుస్తుంటాయి. అది ఎవరు మాట్లాడరు. Caustic soda plant, chlorine plant ఒక ఉప్పు నుంచి ఉప్పు కొద్ది శుభ్రపరిచి చేసేదే కాస్టిక్ క్లోరిన్ వస్తుంది. పవర్, ఎలక్ట్రికల్ పవర్, ఉప్పు అంతే, దాంట్లో వేరే ఏముండదు. కాస్టిక్, క్లోరిన్, హైడ్రోజన్ వస్తుంది.
మరి ఫ్యాక్టరీ లేకపోతే ఎన్ని లక్షల మంది సస్తారు, ఫ్యాక్టరీలు ఉంటే ఎంతమంది ప్రమాదానికి గురైనారు చూసుకోవచ్చు లెక్కలు. దేశంలో సుమారు 40 ఫ్యాక్టరీలు ఉన్నాయి కాస్టిక్ సోడా ప్లాంట్లు, గుజరాత్లో ఉన్నాయి. ఇక్కడ లేకపోతే మళ్ళీ అక్కడి నుంచి మన ప్రోడక్ట్స్ అంతా ఇక్కడికి వస్తాయి, లేకపోతే అక్కడ వెల్ఫేర్ అంతా అక్కడే జరుగుతూ పోతుంది. గుజరాత్లో ఉన్నాయి, తమిళనాడులో ఉన్నాయి, ఆంధ్రాలో ఉన్నాయి. ఆంధ్ర ప్రాంతం నుంచి బాబురావు గారు అని ఒక పెద్దవారు ఉన్నారు, ఆయన సైంటిస్ట్గా వర్క్ చేశారు. మేము 20 మందితో స్టడీ చేశాము. మీరు పెట్టబోయే PTFEలో PFOA ప్రమాదకరమైన, మళ్ళీ వినండి, PFOA ప్రమాదకరమైన మెటీరియల్ మీరు వాడతారు అని చెప్పారు. బాబు మేము వాడము, అది ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం బ్యాన్ చేసింది 2015లో. ఇటువంటి ఫ్యాక్టరీలు అంటే ఇది టెఫ్లాన్ ఫ్యాక్టరీ, అంటే టెఫ్లాన్ అంటే మనకు వాటర్ పైపులు అంతా ఇప్పుడు టెఫ్లాన్లో వస్తున్నాయి, హీట్ రెసిస్టెన్స్ మంచి క్వాలిటీ ఉంటుందని. లేకపోతే 2 ఏళ్ళకు 3 ఏళ్ళకు పోతాయి పైపులంతా, ఎంఎస్ పైపులు అయితే తుప్పు పడతాయి. టెఫ్లాన్ అనేది టెఫ్లాన్ రాకెట్కు వాడతారు, ఏరోప్లేన్లకు వాడతారు. టెఫ్లాన్ అనే మెటీరియల్ తయారవుతుంది. దాన్ని ఆయన ఈ మెటీరియల్ వాడతారు, మీరు PFOA అనే కెమికల్ని దాంట్లో వాడతారు, అది తయారు చేసే. కానీ మనం ఎంత చెప్పినా వింటాం లేదు. ఆయన CPM based ఆర్గనైజేషన్లో అసోసియేట్ అయిన వాడు ఆయన బాబురావు గారు. సరే, నేను వారికి మీడియా ద్వారా కానీ, ఎందుకంటే ఇది ప్రచారం కొద్దిగా వాళ్ళు వచ్చి మీడియా ద్వారా ప్రచారం ఎక్కువ చేస్తున్నారు, ఆ కెమికల్ వాడుతున్నారు, అది ప్రమాదకరం అని. నేను అది ప్రమాదకరము అని తెలిసే 2015లో బ్యాన్ చేస్తారు గవర్నమెంట్. మరి దానికి మీకు ఎలా మీకు చెప్పాలి? ఇంపోర్ట్స్ బ్యాను, ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ తెచ్చేది బ్యాను. మరి ఇవన్నీ ఉన్నప్పుడు దాన్ని ఎలా వాడతాం? దాని బదులు వేరే కెమికల్ ఉంది, యాక్సెప్టబుల్ కెమికల్తో దాన్ని తయారు చేస్తారు. అది మనం ఎంత చెప్పినా వారి బుర్రకు ఎక్కటంలో ఒకటే, అది మీరు వాడతారు, అది మీరు వాడతారు, ఇక వాడేదానికి లేదు. ఇప్పుడు సరాయి తాగి కారు నడిపితే పట్టుకుంటారు, సరాయి తాగి కారు నడపటం బ్యాను.
సో నువ్వు కారు నడుపుతావు, ఎట్లా చేస్తారు అప్పుడు? ఒక ట్యూబ్ పెడతారు, ఊపిరా అంటారు, పట్టుకుంటారు. బ్యాన్ అయ్యిండేవి తప్పు చేసేటవి. అలాగే ఇవేమైనా చేసినారనుకో జైలుకు పోతారు. బ్యాన్ చేసిన ఐటమ్స్ ఏమైనా ఉంటే జైలుకు పోవచ్చు. వాళ్ళు మమ్మల్ని ఆ బ్యాన్ చేసిన ఐటమ్ చెప్తే మా వాళ్ళు ఎవరు వాడింటారో వాళ్ళు జైలుకు పోతారు. ఇది ఎంత విధంగా ఎన్ని రకాలు చెప్పినా వారికి అర్థం కావటం లేదు. సో నేను చెప్పేది ఏమంటే, ఊరికే ప్రజల్ని రెచ్చగొట్టడం, వాళ్ళ మీద బురద చల్లటం అది పద్ధతిగా ఉండదని తెలియజేస్తున్నాను. సో ముఖ్యంగా వారికి పెద్దవారికి చెప్పేదేమంటే బాబురావు గారికి, ఆయన ఎంతమంది సైంటిస్టులు ఉన్నారో అందరినీ ఇక్కడ కూర్చోబెడతాం. ఆయన ఎక్కడ కూర్చోంటే Kurnool అక్కడ కూర్చోబెడతాం. మీరు మీడియా వాళ్ళు రండి, డిస్కస్ చేస్తాం. మా సైంటిస్టులు కూడా వస్తారు. వాడేదానికి లేదన్నప్పుడు ఎట్లా వాడతాము అనేది ఆయన ప్రూవ్ చేస్తే చేస్తాం. ఆయన ఎప్పుడు పిలుచుకొని వస్తాడో, 3 నెలల్లో 6 నెలల్లో ఎప్పుడు పిలుచుకొని వస్తాడో పిలుచుకొని వస్తే అది ఆయన పిలుచుకొని వచ్చినాక 6 నెలల వరకు మేము వెయిట్ చేస్తాం. పిలుచుకొని వచ్చినాక సమావేశమై మీడియాలో కూర్చొని మేము మీడియా ముందు చర్చించి ఆ బ్యాన్ ఐటమ్ మేము ఎట్లా తెచ్చుకొని ఎట్లా వాడతాము అని ఆయన ప్రూవ్ చేస్తే మేము తప్పకుండా ఆ ప్రోడక్ట్ని బ్యాన్ చేస్తాం. అంతవరకు 6 months వరకు మేమేమి ఆ ప్రాజెక్ట్ కట్టేదానికి ముందుకు పోం. 6 నెలల వరకు మా ప్రాజెక్ట్ కట్టేదానికి ముందుకు పోం. 6 నెలల లోపల టైం 6 నెలలు ఇస్తున్నాను ఆయనకు. మరి అది తీసుకొని వస్తే బ్రహ్మాండంగా తయారు చేస్తాం. అలాగే ఇటువంటి పరిశ్రమలు 3 ఉన్నాయి. అన్ని దగ్గర ఇటువంటి ప్రాబ్లమ్స్ రాలేదు. మళ్ళీ ఇక్కడ Kurnoolలో పెట్టేటప్పుడే ఇట్లా ప్రాబ్లమ్స్ వస్తే కొద్దిగా బాధాకరంగా ఉంటుంది. మరి ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, ఈ ప్రాంతంలో ప్రాంత డెవలప్మెంట్ కోసం కానీ, ఈ ప్రాంతంలో చుట్టుపక్కల విలేజెస్లో కానీ ప్రతి విలేజ్కు లిఫ్ట్ ఇరిగేషన్ ఇప్పించాము. నేను మినిస్టర్గా ఉన్నప్పుడు 5 విలేజ్లు ఉంటే అక్కడ 5 విలేజ్లకు లిఫ్ట్ ఇరిగేషన్, తాండ్రపాటుకు 2, పంచలింగాలకు 1, గొందిపర్లకు 1, దేవమడకు 1, ఒక దానికి 2 కాబట్టి 5 వరకు లిఫ్ట్ ఇరిగేషన్. ప్రతి ఒక్కటి మనకు కోస్టల్ లైట్లు ఉందో భూమి అట్లా పంటలు వేసుకునే దానికి అన్నీ మొత్తం వాళ్ళకు ఉండే భూములకంతా ఆల్మోస్ట్ వచ్చేది అట్లా, ఆల్మోస్ట్ భూములకంతా ఇరిగేషన్ వచ్చేది అట్లా చేపించాం. స్కూల్ కట్టాం, ఇండోర్ స్టేడియంలు కట్టాం, ఇండోర్ స్టేడియంలు కట్టాం. స్కూల్ ఇది ముస్లింలకు, క్రిస్టియన్లకు, మళ్ళీ వాళ్ళకి కావాల్సిన షాదీఖానాలు, చర్చులు, టెంపుల్స్ అన్నీ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ కమ్యూనిటీ అన్ని సహకారాలు అందిస్తాం. మాకు ప్రజలకు మధ్యన గోట కట్టదండి. మీరు మీడియాకు కానీ ప్రాపగాండాకు పోయే ముందు మాతో ఒక సిట్అవుట్ వేసింటే బాగుండేది. మీరు ప్రాపగాండానే ముఖ్యము, డస్ట్ తోయటమే ముఖ్యం అనుకుంటే అది తప్పు అవుతుంది మిస్టర్ బాబురావు గారు. కూర్చోండి, ఇప్పుడైనా I'm challenging, I will prove it. You can sit in our meeting. 6 months I will wait, you prove it. Until that I will not take any steps for construction of that project. Banned item వాడేదానికి ఎట్లయితుంది? ఆ ప్రోడక్ట్, ఆ కెమికలే వాడంనైనా ఆ ప్రోడక్ట్ చేసే దాంట్లో ఆ కెమికల్ వాడే ప్రసక్తే లేదు. ఆ ప్రోడక్ట్తో ప్రోడక్ట్ చేసే పనే లేదు ఆ కెమికల్తో. మళ్ళీ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.